మార్కు రాసీరు నెల్లి వార్త 11వ అధ్యాయం. ఏసయ్యి అందయ్య శిష్యులను యెరూషలేము పట్టణం కిట్టగొందు ఒలివ కొండగట్టీరు బెత్పగే బేతని ఊరంగులకు వందాము. అప్పు అందయ్య శిష్యంగల్లా రెండేరే అనిపించును అందయ్య అంగట్ట ఇప్పుడు సొన్నా. உங்களுக்கு ఎదురయ్యిరు అంద ఊరుకు పోంగు. అంద ఊర్లి పోరేలే కట్టెచ్చోటీరు ஒரு గాడిద உங்களுக்கு తెంబోర్రు. ఇప్పి దట్టం అత్మాల దారు ఉంచేలే అత్తే అవుతును తొత్తునాము. నీంగెత్తుకు ఇప్పుడు చేసినారంగిండు దారాన உங்களை కేటాగా ఇదువు ప్రభువుగా ఆవోను పిని గబాండు ఇత్తే ఇంకి కనిపెక్కరా ఇండు సొల్లుంగు. ఆమె పోయి వీధిలి ஒரு ఊటి మిన్న కట్టెచ్చీరు అంద గాడిదే పాతు అత్తే పేతాంగు. అంగ నడపిన్నార కొన్నేరు నీంగెత్తుకు గాడిదే పేతినారంగే ఇండు అంద రెండేరు శిష్యులై కేటాంగు. ఏసయ్య సొల్ల సొందాపలే శిష్యులు అంగట్ట సొందప్పు అంగు అంగలై పోజేశాంగు. అంగు గాడిదయ్యి ఏసయ్య కట్టక తొత్తునందు అత్తి మాల ఏసై ఉంచేతుకు అంగు తునికి పోటాంగు. అప్పు అందయ్యి గాడిద మాల ఉంచానా. ఎత్తినేరు అంగు తునేంగలయ్యి ఒల్లి పరపణాంగు. ఉన్న కొన్నేరు కొలతంగలీరు చెడిమన్నాంగలై చెరికోటు ఒల్లి పోటాంగు. ఏసై మిన్న నడదనేరంగు పెత్తాల ఒన్నేరంగు కూతపొట్టు ఇప్పుడు సొన్నాంగు. జయము ప్రభువు పేరు మాల ఒన్నేరవ స్తుతింపబర్రాం. ప్రభువు పేరు మాల వార నామ ముత్తాతాన దావీదు రాజ్యం దీవించబర్రు. పరలోకం నీరు బొగానుగు స్తుతి కలుగురు. ఏసయ్యి అందయ్య శిష్యులను కూడా యెరూషలేము పట్టణத்துకు పోయి యూదుంగల బొగాం కోవుళ్ళు పోటాం. బొగాం కోవుళ్ళు ఎలా అల్లిత్తే పాతాం. ఎత్తికిందాగా అప్పితికే పొల్చే అయిపోటీరిత్తుకు అందయ్య 12 శిష్యులను కూడా కలదు బేతనియా ఊరుకు పోటాం. మక్యానాతికి బేతనియా ఊర్లిందు ఒన్నీరప్పు అందయ్యనకు పసెర్తిసి కొంచెం తోర ఎలంగీరు అంజూరు చెడు వండు అందయ్యనకు తెంబొర్చి. అత్తుకు ఎనుమాన కాయంగి ఇక్కిరే ఎనుమోయిండు అందయ్య అతి జేలు పోటాం. ఆన అత్తకట్ట వందు పాకరేలే ఎలంగ తప్ప ఉన్న ఎనుమే తెంబాలే. ఎత్తికిందాగా అంద కాల్తల అంజూరు కాయ కాకారు. అత్తుకు అందయ్యి ఇత్తిలిందు ఎప్పితికి ఉను కాయంగలయ్యి దారు తింగాంగు ఇండు సొన్నాం. ఇత్తే గురించి అందయ్య శిష్యులను ఆలకించాము. అతి బాతికి ఆంగు యెరూషలేము పట్టణத்துకు పోటప్పు ఏసయ్యి యూదుంగల బొగాం కోలు ఉల్లకపోయి వ్యాపారం చేసిన రంగలయ్యి తొత్తోడాటం మొదలొచ్చాం. డబ్బుంగు మాతును వ్యాపారం సేకర బల్లాంగలయ్యి పావురంగలయ్యి ఇత్తును వ్యాపారం సేకర బల్లాంగలయ్యి కీలా తల్లోటం. బొగాం కోవుల్లిందు దారెయ్యి సామానుగు మోసిన పోవటారు చేశాం. అందయ్య అంగలకు బోధించును ఎను మందిరమయ్యి జనంగల్లేరు ప్రార్థనా మందిరం ఎంగరాంగు ఇండు బొగాం లేఖనంలో సొందారం. ఆనా నేను అత్తయ్యి దోషరంగం కూడా చేసింగిండు సొన్నా. అది ఆలకించోటు ముఖ్య యాజకులను మోసే కట్టుబాటయ్యి బోధింకరంగు అందయినయ్యి ఎపడ సావడికో నిండు ఆలోచించాను. అందయ్య ఇండాగా అంగలకు భయం. ఎత్తికిండాగా జనం గుంపుగల్లా అందయం బోధగా ఎమ్మతో ఆశ్చర్యమానాంగు. పొల్చే ఆవనప్పు ఏసయ్యి అందయం శిష్యులు పట్టణం ఉట్టోటు ఎలిగిపోటాంగు. ఇట్టాడే అంగ ఒల్లి ఒన్నిరప్పు అంద అంజూరం సెడి వేరాడ వలదబోటీదు పాతాంగు. పేతురు అత్తే గురించి గుర్తెచ్చిను అందయం కట్ట బోధింకరవణ, ఇద్దో నీ శపించిన అంద అంజూరం చెడి వలదబోటీరు ఇండు సొన్నా. అత్తుకు ఏసయ్యి అంకట్ట ఇప్పుడు సొన్నా, బొగా మాల నమ్మకం ఏయింగి. ఉంగ కట్ట ఖచ్చితమా సొన్నారన్. దారానా సరే మనసుల అనుమానం ఎచ్చిగారే అందాలు సొందందు జరిగిరిండు నమ్మి ఇంద కొండయ్యి నీ కెలిమి కళ్ళలు పోయి ఉలు ఇండు సొందాగా అదువు జరిగి తీర్రు. అత్తే బత్తి ఉంకట్ట సొన్నారన్. నేను ప్రార్థనలే ఎత్తే కేకరంలో అదువు ఆరిండు నమ్ము. అప్పు అదెల్లా ఉంగలకు ఆర్రు. ఆనా నీకు నడిపిను ప్రార్థన చేకరప్పల్లా పరలోకతలు ఈరు ఉంగ అప్పాన బొగ ఉంగ పావాలై క్షమింకోని ఇండాగా ఉంగలకు దారిమాలాన వ్యతిరేకమా ఎదువాన ఇందాగా అందాలయ్యి క్షమింగి. నేను క్షమింకే గేటి పరలోకతలీరు ఉంగ అప్పాన బొగ ఉంగ పావంగలయ్యి క్షమింకా. ఏసయ్యి అందయ్య శిష్యులుంగు పిని యెరూషలేము పట్టణத்துకు పోటాంగు. అందయ్యి యూదుంగల బొగం కొవ్వుళ్ళు నడదనీరప్పు యూదుంగల ముఖ్య యాజకులుంగు మోసే కట్టుబాటయ్యి బోధింకరంగు యూదుంగల మత పెదింగు అందయ్యం కట్టకు వందు, నియ్యి ఎంత అధికారంలో ఇంత ఏలంగలై చేసినారే? ఇంత ఏలంగ చేకితుకు ఇంత అధికారం ఇంకు దారి కుడతాంగు ఇండు కేటాంగు. అప్పు ఏసయ్య అంగలకు బదులు కుడుతును, నాను ఉంగలయ్యి ஒரு ప్రశ్న కేకறேன், అత్తుకు బదులు సొల్లుంగు. అప్పు నాను ఎంత అధికారంలో ఇంత ఏలంగలై చేసినారనో அதுவும் உங்களுக்கு சொல்கிறேன் என்று சொன்னான். యోహాను కుర్త బాప్తిసము బొగాం కట్టింది వందిశా ఇల్లేటి ఆకం కట్టింది వందిశా ఎంకు బదులు సొల్లుంగు. అంగం ఇంద విషయం గురించి నెల్లా పేసిను. నమో బొగాం కట్టింది వందిసి ఇండు సొందాగా అందయ్యి అప్పుడానాగా నేను యోహాను సొంద బోధయ్యి ఎత్తుకు నమ్మటమిల్లే ఇండు కేకరాం. నమో ఆకం వల్ల వందిసిండు సొందాగా జనాంగులకు నమ్మాల కోమర్రు ఇండు నంచినాంగు. ఎత్తుకిండాగా యోహాను ఒక ప్రవక్తిండు ప్రతి ఒక్కరూ నమ్మినారాంగు. అత్తుకు ఆంగు జనాంగులకు భయపట్టాంగు. అత్తే బత్తి ఆంగు ఏసయం కట్ట ఎంగలకు తెరారు ఇండు బదులు సొన్నాంగు. అప్పు ఏసయ్యి అంగలకు ఇప్పుడు బదులు సొన్నా, అప్పుడానాగా నాను ఎంత అధికారంలో ఇంత ఏలంలో చేసినారనో అదువు உங்களுக்கு சொல்லேன்.